ఏదైతే డ్రెడ్జింగ్ చేశారో మిగతా 8 కిలోమీటర్లు చేయకపోవడం వల్ల ఈ ఉప్పు కాలం నుంచి వచ్చేటటువంటి వాటర్ అంతా కూడా ఈ గ్రామాల్లోకి వచ్చి మా పంట పొలాలు, కొబ్బరి చెట్లన్నీ కూడా చనిపోవడం జరిగింది సార్. ఈ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ చేరిపోవడం వల్ల మా బిల్డింగ్స్ కూడా పునాదులు తుప్పుపట్టడం కూడా జరుగుతుంది సార్. మేము తాగేటటువంటి డ్రింకింగ్ వాటర్ కూడా కంప్లీట్గా సాల్ట్ వాటర్ అయిపోవడం వల్ల ఆ తాగే వాటర్ కూడా పాడైపోయింది సార్.
రమారామి శంకరతోట డ్రైన్ మీద వైనతేన నదిలో కలిసి 4 సబ్ డ్రైన్స్, 20 మైనర్ డ్రైన్స్ ఉండి ఈ మా రాజోలు నియోజకవర్గం 60 గ్రామాలకి 12 గ్రామాలు ప్రత్యక్షంగా, 22 గ్రామాలు పరోక్షంగా సర్వనాశనం చేసింది సార్. మేము బ్రతకడం ఎలాగో తెలియని పరిస్థితిలో కొట్టుమట్టాడుతున్నాం. మేము తాగడానికి నీరు లేదు, ఉండటానికి చోటు లేదు, కనీసం పశుగ్రాసం కూడా లేని పరిస్థితిలో మేము బతుకుతున్నాం సార్. మీరు ఖచ్చితంగా డ్రెడ్జింగ్ చేయించాలా, ఏటుగట్లు వేయించాలి, నీరు ఎక్కకూడదు. 20 కోట్ల 62 లక్షల రూపాయలు ఇచ్చారు. ఆ 20 కోట్ల 62 లక్షల రూపాయలు కోటి 62 లక్షలు జిఎస్టీ కింద పోద్ది, 9 కోట్ల రూపాయలు డ్రెడ్జింగ్ అవుతుపోద్ది, 10 కోట్ల రూపాయలు ఏ కోసైనా సరిపోదు.
సమస్యకి కేవలం పూడికలతో పాటు నేను పరిశీలించాల్సింది ఆక్వా పొల్యూషన్ ఏదైనా ఉందా? పూడికలు ఒక్కటే కాకుండా అసలు టోటల్గా ఆక్వా పొల్యూషన్ కూడా ఏదైనా ఉందా? అది ఏదైనా సరిగ్గా ఆ గట్లు సరిగ్గా లేకపోతే దాని తాలూకు దీంట్లో సీపింగ్ అయిపోతున్నాయి. ఇవన్నీ కూర్చొని ఒకసారి మాట్లాడాలి. నాకు ఒక 40 రోజులు టైం కావాలి నాకు. వీటన్నిటి అధికారుల దగ్గర నివేదిక తెప్పించుకుంటాను. వన్స్ ఒకసారి మనం తెప్పించుకొని ఒక మీటింగ్ నాకు మన ఆఫీస్లో పెట్టండి. ఒకసారి మీరు ఏమైనా మంగళగిరి రాగలిగితే మీరు కూర్చోబెట్టి ఒక గ్రూప్గా అనుకొని, అంటే ప్రతిసారి రిపీటెడ్ కదా డిఫరెంట్ పాయింట్స్ మాట్లాడగలిగితే మీరు కూడా ఒక గ్రూప్ అనుకొని వరప్రసాద్ గారి దృష్టికిను మన హర్ష్ కుమార్ గారు మన హరీష్ గారి దృష్టికి కనుక పట్టుకుని రాగలిగితే మీరు గ్రూప్గా రండి, ఒకసారి అక్కడ కూడా మాట్లాడుకుందాం మనం. Thank you. జై హింద్.